మా ఇంట్లో అల్లంకైతే మొత్తం బూజు పట్టేసిందండి. ఈ బూజు పట్టిన అల్లంని వేస్ట్‌గా ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకే ఇట్లా మొక్కలు పెంచుదాం అనుకుంటున్నాను. ఇంతకుముందు కూడా నేను అల్లం మొక్కలు పెంచానండి. చూడండి, ఇవే అల్లం మొక్కలు. చాలా తొందరగా ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. జస్ట్ అల్లాన్ని మట్టిలో పెట్టేసుకుంటే చాలు, మనకి ఈజీగా మొక్కలు వస్తాయి. అది మంచి హెల్తీ అల్లం పెట్టాను కాబట్టి మొక్కలు వచ్చింది. ఇది ఇట్లా బూజు పట్టింది కదా, మొక్కలు వస్తాయో రావా అని డౌట్ తోటే పెడుతున్నాను. ఎందుకంటే నాకు కూడా పెద్దగా తెలియదండి, ఫస్ట్ టైం పెడుతున్నాను. చూద్దామండి, వస్తే మన మంచికే, లేదంటే దానికి ఎరువులాగానే యూజ్ అవుతుందన్నమాట. మట్టిలో కలిసిపోతుంది కదా, వేస్ట్గా మనం చెత్తలో పడేసే కంటే ఇలా చేయడం బెస్ట్ అనిపించింది నాకైతే. చూడండి, చాలా అల్లము వేస్ట్ అయిపోయింది అనిపించింది నాకైతే, చాలా బాధ అనిపిస్తుంది అనమాట. సో ఇట్లా అల్లం మీ ఇంట్లో కూడా ఇట్లా బూజు పడితే మాత్రం ఖచ్చితంగా ఇట్లా మట్టిలో పెట్టుకోండి, మొక్కలు అయితే వస్తాయని నేనైతే అనుకుంటున్నాను. ఇలా మొత్తం అల్లం పెట్టేసి పైన అంతా మట్టి వేసుకుంటున్నాను. చాలా సింపుల్గా పెరుగుతుందండి అల్లం మొక్క కానీ వెల్లుల్లి మొక్క కానీ చాలా సింపుల్గా పెంచుకోవచ్చు. సేమ్ ఇప్పుడు అల్లం ఎలా పెట్టుకున్నామో వెల్లుల్లి కూడా అలానే పెట్టుకుంటే అంతేనండి, మంచిగా మొక్కలు అయితే వస్తాయన్నమాట. ఇవి 6 నెలలు లేదంటే సంవత్సరం వరకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. మీకు మంచి టిప్ చెప్పనా, చాలా అల్లం ఉన్నప్పుడు ఇలా మట్టిలో పెట్టేసేయండి. అలా పెట్టేసి చాలా రోజుల వరకు అలా నిల్వ ఉంటాయన్నమాట. తర్వాత సంవత్సరానికి అట్లా మనం తవ్వుకొని ఫ్రెష్గా వాడుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది. ఇంట్లో బయట పెడితే బూజు పట్టిపోతుంది, ఇలా మట్టిలో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది అల్లము. మీకు కూడా తెలుసా అండి ఈ టిప్? తెలిస్తే కామెంట్ చేయండి.